పునీత మత్తయి గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
8వ అధ్యాయము వచనములు 18 నుండి 22 వరకు. యేసు తన చుట్టుపక్కల ఉన్న గొప్ప జనసమూహమును చూచి వారిని ఆవలి ఒడ్డునకు వెల్లుడని ఆజ్ఞాపించెను. అప్పుడు ధర్మశాస్త్ర బోధకుడొకడు యేసుని సమీపించి, బోధకుడా, నీవు ఎక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చుటకు సంసిద్ధుడను అనగా, యేసు ఆయనతో, నక్కలకు బొరియలు కలవు, ఆకాశ పక్షులకు గూళ్ళు కలవు, మనుష్య కుమారునకు మాత్రము తల వాల్చుటకైనను చోటు లేదు అని ప్రత్యుత్తరమిచ్చెను. మరి ఒక శిష్యుడు ఆయనతో, ప్రభు, మొదట నా తండ్రిని సమాధి చేసి వచ్చెదను, అనుమతి దయచేయుడు అని కోరగా, యేసు, నీవు నన్ను వెంబడింపుము, మృతులను సమాధి చెయ్యు విషయమును మృతులనే చూచుకొనునిమ్ము అని పలికెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా, నీకు స్తుతి కలుగునుగాక.
క్రీస్తునాథుని యందు ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, ప్రతి క్రైస్తవ బిడ్డ కూడా దేవుని శిష్యుడే. దేవుని శిష్యుడు కానేరనిచో అతడు దేవుని శిష్యునిగా మారాలి. ఎందుకంటే దేవుని శిష్యులుగా ఉన్నవారిదే ఆ యొక్క పరలోక రాజ్యపు మహాభాగ్యము. మరి శిష్యరికం అంటే ఏంటి? శిష్యుడు అంటే ఎవరు? శిష్యుడు అనేవాడు అంకిత భావముతో, అంతఃకరణ శుద్ధితో తన యొక్క గురువును అనుసరించేవాడు. అతడు మామూలు ఏదో సాదాసీదాగా ఒకని వెంట నడిచేవాడు కాదు. అంతఃకరణ శుద్ధితో, అంకిత భావంతో నడిచి అనుసరించేవాడు. అతడు తన గురువును అనుసరించడమే కాకుండా ఆ గురువు యొక్క విలువలను అనుసరించేవాడు. ఆ గురువు యొక్క విలువలకు గురువు గతించిన తరువాత ఒక వారసుడిగా నిలిచేవాడే శిష్యుడు. శిష్యుడనేటటువంటి వాడు ఒక విద్యార్థి కాదు. విద్యార్థి గురువు దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని మాత్రమే కోరుకుంటాడు. కొంతకాలము గురువు దగ్గర నివసించి విద్యను అభ్యసించి తన వ్యక్తిగత ప్రయోజనాల కోసమై గురువును విడనాడి తన వ్యక్తిగత ప్రయోజనాల కోసమై, తన స్వలాభాల కోసమై ఆ జ్ఞానాన్ని ఉపయోగించి బతుకుతాడు. చాలామంది విద్యార్థులు ఆ విధంగానే ఉంటారు. కానీ ఒక శిష్యుడు విద్యార్థి కాదు. కానీ తన యొక్క గురువును జీవన విధానములో పోలి ఉండడానికి ప్రయత్నించువాడు, పోలి ఉండి జీవించువాడు, గురువు యొక్క జీవన విధానాన్ని పోలి ఉండేవాడు మరియు గురువు యొక్క బోధనలను అంకిత భావంతో అనుసరించేవాడు. ఒక విధంగా చెప్పాలి అంటే శిష్యుడు అనేవాడు ఈ భూమి మీద నివసించేటటువంటి గురువు యొక్క ప్రతిబింబము. ఒక అద్దము ముందు మనము నించుని మనల్ని మనం చూసుకుంటే ఆ అద్దములో మన యొక్క రూపం ఏ విధంగా కనబడుతుందో, శిష్యుడు, నిజమైనటువంటి శిష్యుడు కూడా గురువు యొక్క ప్రతిబింబం ఈ భూమి మీద. ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, యేసు ప్రభుల వారు ఈనాడు మనందరినీ కూడా, దేవుని బిడ్డలమైనటువంటి మనందరినీ కూడా తన శిష్యులుగా మారమని ఆహ్వానిస్తూ ఉన్నాడు. తనకు అంకిత భావం కలిగినటువంటి అనుచరులుగా ఉండమని కోరుకుంటూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడూ కూడా ప్రథమమైనటువంటి స్థానాన్ని కోరుకునేవాడు. తనకు గనక ప్రథమమైనటువంటి స్థానాన్ని ఇవ్వకపోతే అసూయతో రగిలిపోయేటటువంటి వాడే భగవంతుడు. ఎందుకంటే తన బిడ్డలు తనకు ప్రధాన స్థానాన్ని ఇవ్వాలని, తననే మొదటిగా ప్రేమించాలని ఆశపడేటటువంటి ప్రేమగల తండ్రి, ఆ ప్రేమలో తనకు అసూయ కలుగుతుంది. ప్రియమైన సహోదరులారా, నిర్గమకాండము 13వ అధ్యాయము 2వ వచనము గనక మనం చూసుకున్నట్లయితే అక్కడ ప్రభువు చెప్తూ ఉన్నాడు, మీ తొలిచూలు బిడ్డలను నాకు అర్పింపుడు అని చెప్తూ ఉన్నాడు. అంటే భగవంతుని యొక్క విధానం ఏ విధంగా ఉంది అంటే, భగవంతుడు తాను మొదటి దాన్నే కోరుకుంటూ ఉన్నాడు, మొదటి స్థానాన్నే. కుటుంబంలో ఉన్నటువంటి మొదటి బిడ్డను తనకు అంకితము చేయమని కోరుతూ ఉన్నాడు. గొర్రెల మందలలో తొలిచూలు పిల్లలను తనకు అర్పించమని కోరుతూ ఉన్నాడు. పండినటువంటి పంటలో మొదటి పంటను తనకు అర్పించమని కోరుతూ ఉన్నాడు. గురు ఆ భగవంతునికి కావలసింది మొదటి సంతానమో, తొలిచూలు పిల్లను, లేదా ఆ యొక్క పండిన పంటలో తొలి భాగమో కాదు. దేవుని బిడ్డగా, దేవుని సృష్టిగా తనకు నీవు ప్రాధాన్యత ఇస్తున్నావా లేదా అనేటటువంటి విషయాన్ని నిన్ను పరిశీలించడానికే భగవంతుడు మొదటి స్థానాన్ని కోరుకుంటున్నాడు. ప్రియమైన సహోదరులారా, ఈనాటి సువిశేష పట్టణంలో కూడా యేసుక్రీస్తు ప్రభువు ప్రపంచంలో దేనికి కూడా విలువనివ్వద్దు, ప్రపంచంలో దేనికి కూడా అంటుపెట్టుకుని ఉండవద్దు, నా శిష్యుడిగా మీరు మారాలంటే, నా యొక్క అనుచరుడిగా మీరు ఉండాలంటే సమస్తమును త్యజించి నన్ను అనుసరించండి అని చెప్తూ ఉన్నాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాటి సువిశేషపట్నంలో ముందుకు వెళుతూ ఉంటే దేవుని వాక్కులో మొదటి వ్యక్తి ఒక ధర్మశాస్త్ర బోధకుడు ప్రభు వద్దకు వచ్చి నేను నిన్ను అనుసరిస్తాను అని చెప్పినటువంటి మాట. అయితే ప్రభు దానికి ప్రత్యుత్తరంగా ఏం చెప్తూ ఉన్నాడంటే, నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, కానీ మనుష్య కుమారుడు తలదాచుకొనుటకు స్థలము లేదు అని చెప్తూ ఉన్నాడు. ఏంటంటే దీని యొక్క భావము, దేవుని రాజ్యము ప్రపంచపు ఆస్తులతో సంపాదనలతో పోలినటువంటిది కాదు. ధర్మశాస్త్ర బోధకుల మైండ్ ఏ విధంగా ఉంటుందంటే, ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే, ఒక ప్రధానమైనటువంటి స్థానంలో నేను ఉండాలి, నేను ఒక గురువుగా ఉండాలి, నన్ను అందరూ గౌరవించాలి, నేను ఒక పెద్ద దేవాలయములో అర్చకుడిగా పూజారిగా ఉండాలి, నేను ధనికుడిగా ఉండాలి. ధనం అనేది దేవుని ఆశీర్వాదంగా భావించేవాడే ఈ ధర్మశాస్త్ర బోధకుడు. పేదవారు, బలహీనులు, విధవరాండ్రు, దేవుని శాపానికి గురి అయిన వారు అని భావించేటటువంటి వ్యక్తి ఈ ధర్మశాస్త్ర బోధకుడు. ప్రభువు అతనికి తేటతెల్లముగా తెలియజేస్తూ ఉన్నాడు, ఈ లోక సంపదలలో దేవుని యొక్క శిష్యరికం దాగి ఉండలేదు అని చెప్పడానికి చెప్తూ ఉన్నాడు. నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, కానీ మనుష్య కుమారుడు తల దాచుకున్నటకు స్థలము లేదు. నీవు గనక శిష్యుడివి కాగోరినట్లయితే సమస్తమును త్యజించి నన్ను అనుసరించు అనేటటువంటి భావనలో ప్రభు చెప్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరులారా, దేవుని బిడ్డలుగా శిష్యులుగా మారాలని కోరుకునేటటువంటి మనము ప్రపంచపు అవసరాలు ముఖ్యమే, కానీ అవే ప్రధానము కాదు. భగవంతుడికి ప్రధానమైనటువంటి స్థానము వాటికన్నా మనం ఇచ్చినప్పుడే శిష్యులుగా మారతాము. రెండవదిగా ఒక యువకుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభు నేను నిన్ను అనుసరిస్తాను, కానీ మొదట నా తండ్రిని సమాధి చేయుటకు అనుమతి నిండు అని చెప్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరులారా, ఈ యొక్క యువకుడి తండ్రి మరణించలేదు, యువకుడి తండ్రి జీవించే ఉన్నాడు. కానీ ఆ యువకుడు ఏం చేస్తూ ఉంటాడంటే, ఇంటికి వెళ్ళి తన తండ్రి మరణం కొరకు వేచి ఉండి తన కుమారుడిగా తన యొక్క బాధ్యతలను, అంటే కుటుంబ బంధాలలో సంబంధాలలో మునిగి తేలి చివరగా తన బంధాలన్నీ తీరిన తర్వాత వచ్చి భగవంతుణ్ణి ఆశ్రయిస్తాను అనే భావనలో చెప్తూ ఉన్నాడు. అంటే తన కుటుంబానికి, తన బంధాలకు, తన యొక్క ఆప్తులకు, మిత్రులకు, తల్లిదండ్రులకు అందరికీ ప్రధానమైనటువంటి స్థానాన్ని ఇచ్చిన తర్వాత చివరి స్థానాన్ని, ఆఖరి యొక్క స్థానాన్ని యేసు ప్రభుని అనుసరించడానికి ఇస్తూ ఉన్నాడు. ప్రభు అతన్ని ఖండిస్తూ ఉన్నాడు, మృతులు మృతులను సమాధి చేయనిమ్ము, నీవు నన్ను అనుసరింపు. ప్రియమైన సహోదరులారా, దేవుని శిష్యరికం అనేది మానవ సంబంధాలలో లేదు. దేవుని యొక్క శిష్యరికం అనేది మానవ సంబంధాలను త్యాగము చేసి వచ్చినటువంటి వ్యక్తులలోనే ఉంది. కాబట్టి ఈ రెండు విషయాల ద్వారా భగవంతుడు కోరుకునేది ఏంటంటే, ధనధాన్యాలకు సంపదలకు కాకుండా, కుటుంబ విలువలకు కాకుండా, సంపూర్ణ త్యాగముతో సంపూర్ణ అంకిత భావముతో భగవంతునికి మొదటి స్థానాన్ని ఇచ్చి భగవంతునికి ప్రాధాన్యత ఇస్తూ తనను అనుసరించి తన విలువలకు వారసుడైన వాడే పరలోక రాజ్యాన్ని చేరుకోగలడని మనందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరులారా, మనము కూడా దేవుని యొక్క శిష్యులమే. మరి ఆ ప్రభువుని ఎంత అంకిత భావంతో అనుసరిస్తున్నాము, ఆ ప్రభుని మాట ఎంత విశ్వాసముతో ఆలకిస్తున్నాము, ఆ ప్రభువు యొక్క అడుగులలో ఎంత నిక్కచ్చిగా, ఎంత అంతఃకరణ శుద్ధి కలిగి మనం అడుగులు వేస్తున్నాము అనేటటువంటి విషయాన్ని ఈనాడు నీవు నేను కూడా ప్రశ్నించుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క దివ్య బలి పూజలో పాల్గొనేటప్పుడు మనందరము కూడా ప్రార్థన చేద్దాం. ప్రభువా, నిజమైనటువంటి శిష్యుడిగా మారేటటువంటి భాగ్యాన్ని మాకు దయచేయని మనందరం వేడుకుంటూ ఆ యొక్క ప్రభువు యొక్క ప్రార్థనను వేడుకుంటే మనకు శక్తి లభించి శిష్యులుగా మారుతాము. శిష్యులు దేవుని యొక్క అనుగ్రహాలను పొంది పరలోక రాజ్యములో గొప్ప భాగ్యాన్ని పొందుతారు. ఈ భూలోకంలో ఉండగా ఆ శిష్యులే న్యాయాధిపతులుగా, రాజులుగా, బోధకులుగా ఎంచబడతారు, దేవుని యొక్క ప్రతిరూపాలుగా గౌరవించబడతారు. అంతటి గొప్ప భాగ్యాన్ని మనందరము కూడా పొందాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ ఈ దేవుడు ఈ చిన్ని వాక్యాన్ని దీవించునుగాక. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.
ఆమేన్.